Hi guys, welcome back to my channel NagoorVlogs. Right now మనమైతే ద్వారపూడి వెళ్తున్నాం. అంటే బట్టల మార్కెట్ కదా! సో ఎవరైతే ఇంట్లో చిన్నగా పెట్టుకోవాలనుకున్నారో వాళ్ళకైతే ఈ వీడియో అయితే యూజ్ అవుద్ది అనమాట. అందు గురించి చేయడం అయితే జరుగుతుంది. ఇదిగోండి చూడండి, మన రైట్ సైడ్లో చూడండి, మొత్తం అయ్యప్ప స్వామి టెంపుల్, ద్వారపూడి అయ్యప్ప స్వామి టెంపుల్ తెలియని వాళ్ళు ఎవరో ఉండరు. సో ఇది దాటుకొని మనం అయితే వెళ్ళాలి. మనం కాకినాడ నుంచి అయితే వస్తున్నాం మనం. ఇది కాకినాడ రోడ్డు, స్ట్రైట్గా వెళ్తే రాజమండ్రి అయితే వెళ్తాం మనం. ఇది ఏంటంటే చిన్నగా ఇంట్లో లేడీస్ అయితే ఉంటారు కదా, వాళ్ళకైతే పెట్టుకోవడానికి అయితే బాగుంటది. చిన్నగా ఒక 5-10 వేల నుంచి అయితే స్టార్ట్ అవుద్ది. ఇదిగోండి చూడండి, ఇవి అయితే పాత హోల్సేల్ షాపులు. మనకి ఇవి తీసి అంటే అక్కడక్కడ ఉన్నాయి కానీ ఇప్పుడు ఏంటంటే ఇంకా ఎక్కువైతే ఉంటాయి. పెద్ద మార్కెట్కి అయితే మనం వెళ్ళిపోదాం. అక్కడ దొరకని అంటూ ఉండవు, అన్నీ దొరుకుతాయి. మనకి ఇంట్లో చిన్నగా పెట్టుకున్నానికి మాత్రం సరిపోద్ది అనమాట. రీజనబుల్ రేట్లు అయితే మనకి రావడం అయితే జరుగుతాయి అవి. మనం ఫ్లైఓవర్ ఎక్కుతాం కదా, ఫ్లైఓవర్ నుంచి స్ట్రైట్గా వెళ్తే రాజమండ్రి అయితే వెళ్తాం. మనం రైట్ అయితే తీసుకోవాలి. ఈ ఫ్లైఓవర్ వచ్చి కిందన రైల్వే ట్రాక్ ఫ్లైఓవర్ అనమాట ఇది. మనం ఇక్కడ నుంచి రైట్ అయితే తీసుకోవాలి. రైట్ తీసుకొని మనకి ఇక్కడ నుంచి కరెక్ట్గా 1.5 కిలోమీటర్ అయితే వస్తుంది. మనకి బస్సు ఎక్కితే కనుక సెంటర్లోకి అయితే వస్తుంది. సెంటర్ నుంచి బై వాక్ అయితే వెళ్ళాలి మనం. మనకి కంపల్సరీగా బస్సు అయితే లోపలికి అయితే వస్తుంది ఇందులోకి. ఇదిగోండి ఇక్కడ సెంటర్ దగ్గర బస్సు అయితే టర్న్ అయితే తిరుగుతుంది కదా, ఇక్కడ దాకైతే మనకి బస్సు అయితే వస్తది. పర్వాలేదు, ఇక్కడ దాకా వచ్చేసి మనం ఇక్కడ నుంచి వాక్ చేసుకుని వెళ్ళొచ్చు. మనకి ఈ సైడ్ అంతా కూడా మొత్తం ఇదంతా బట్టల మార్కెటే. ఇప్పుడు మనం వెళ్ళే షాప్స్ అయితే ఇంచుమించు మనకి 500 పైగా షాప్స్ అయితే ఉంటాయి అక్కడ లోపల. ఈరోజు ఆదివారం కదా, ఆదివారం వల్ల ఇంకా చిన్న చిన్న షాపులు కూడా ఇంకా చాలా అయితే ఉంటాయి. ఇక్కడ క్లాత్స్ అనేది చూసుకొని అయితే కొనుక్కోవాలి, లేదంటే కల్తీ వచ్చే అవకాశాలు ఉంటాయి అనమాట. అంటే మామూలుగా పండగ సీజన్ కదా, సో దానివల్ల అయితే మామూలు క్లాత్లు అయితే ఇచ్చేస్తారు. మనం ఏంటంటే చూసుకొని తీసుకోవడం బట్టి ఉంటుంది అనమాట మనం ఏం చేసినా. ఇదిగోండి ఇవన్నీ కొత్త షాపులు, ఇంచుమించు 500. ఇక్కడ దొరకని అంటూ ఉండవు, అన్నీ దొరుకుతాయి. మనకి చిన్నగా ఎవరైతే వ్యాపారం పెట్టుకోవాలనుకున్నారో వాళ్ళకైతే ఇక్కడైతే రీజనబుల్ రేట్లు అయితే వస్తాయి మనకి ఇక్కడ.